నెల్లూరు పప్పుల వీధిలోని ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం నందు భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని జై శ్రీరామ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో సామూహిక రమాదేవి సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాభై నాలుగు మంది దంపతులు పాల్గొని వ్రతం ఆచరించారు. అన్నవరం నుంచి తెప్పించిన ప్రత్యేక ప్రసాదాలను దేవుని రూపును పూజలో పాల్గొన్న వారందరికీ పంపిణీ చేశారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ఆలయ కార్యనిర్వహణాధికారి, ఆలయ కమిటీ సేవకులు, అర్చకులకు భక్త బృందం వారు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను భక్తి శ్రద్ధలతో స్వీకరించారు.
జై శ్రీరామ్. ఈరోజు నెల్లూరు పప్పుల వీధిలోని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానమునందు భీష్మ ఏకాదశి శుభపర్వదిన సందర్భంగా జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరాల నుండి సామూహిక శ్రీ రమాదేవి సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రత కార్యక్రమం జరిపిస్తున్నాము. ఈ యొక్క వ్రత కార్యక్రమం ఆ కార్యక్రమంలో యాభై నాలుగు మంది భక్తులతో దంపతులతో మొదలు పెట్టాలని ఒక సంకల్పంతో మొదలుపెట్టాం. కానీ ప్రతి సంవత్సరం యాభై నాలుగు మంది దంపతుల పైనే ఈ వ్రత కార్యక్రమంలో కూర్చుంటున్నారు. మేము ప్రత్యేకంగా ఈ వ్రత కార్యక్రమానికి అన్నవరం నుంచి తెప్పించినటువంటి రూపుని, స్వామివారి రవ ప్రసాదాన్ని, స్వామివారి చెక్క ప్రసాదాన్ని పూజలో కూర్చున్న ప్రతి ఒక్క దంపతులకు కూడా మేము ఇచ్చామని చెప్పని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పూజలో కూర్చున్న దంపతులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి కార్యనిర్వహణాధికారికి, దేవస్థాన కమిటీ వారికి, ఆలయ అర్చకులకు ఈ యొక్క కార్యక్రమం అద్భుతంగా జరగడానికి ముఖ్యంగా ఉభయకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ యొక్క ఎన్నో కార్యక్రమాలకి ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఎంతోమంది ఉభయకర్తలు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.